శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా రాజమండ్రిలోని ప్రముఖ ఇస్కాన్ ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆలయ ప్రాంగణమంతా శ్రీకృష్ణ నామంతో మారుమోగింది. అనంతరం స్వామివారిని దర్శించుకుని భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయంలో పలు సాంస్కృతిక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈరోజు రాజమహేంద్రవరంలోని ఉన్న ఇస్కాన్ ఆలయంలో భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఆలయానికి పోటెత్తారు. ఇక్కడ మనతో పాటు ఆలయ మెంబర్ ఉన్నారు. వారిని అడిగి ఈరోజు స్వామివారికి ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయని వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి, మీ పేరు?
నా పేరు రవీంద్ర చైతన్యదాస్. నేను ఇస్కాన్ రాజమండ్రి టీఎంసీ సెక్రటరీని. సో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో అంగరంగ వైభవంగా ఇస్కాన్ రాజమండ్రిలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉదయం నుంచి పెద్ద ఎత్తున భక్తులు చాలా అనేక సంఖ్యలో ఇక్కడికి రావడం, స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఉదయం నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలు శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవంలో భాగంగా జరుగుతున్నాయి. ఉదయం స్వామివారిది గత ఎనిమిది రోజులుగా జరిగినటువంటి యజ్ఞం యొక్క పూర్ణాహుతి జరిగింది. తర్వాత స్వామివారికి అవభృత స్నానం జరిగింది. తర్వాత ఈ శ్రీకృష్ణాష్టమి వేడుకల సందర్భంగా మన రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో స్కూల్ పిల్లలకి నిర్వహించినటువంటి పోటీలకి విజేతలైనటువంటి పిల్లలకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఇందాక మూడున్నరకి ఉట్టు ఉత్సవం జరిగింది. తదనంతరం ఇప్పుడు స్వామివారికి తెప్పోత్సవం, బోటు ఫెస్టివల్ గోదావరిలో ఉంటుంది. తర్వాత రాత్రి మనకి సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత ప్రవచనం, రాత్రి పదిన్నర నుంచి స్వామివారికి ఆ అద్భుతంగా పళ్ళరసాలతోటి ఆ పంచామృతాలతోటి అభిషేకం ఉంటుంది. తర్వాత స్వామివారికి రాత్రి పన్నెండు గంటలకి హారతి, తర్వాత ప్రసాదం. ఈ రకంగా ఈ ఉభయ గోదావరి జిల్లాలోనే ఇస్కాన్ మందిరంలో అంగరంగ వైభవంగా చాలా అతి భారీ స్థాయిలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ నిర్విరామంగా అద్భుతంగా ఇక్కడ జరుగుతున్నమాట.
ఇక్కడ స్వామివారికి చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది భక్తులు రావడం జరిగింది. అయితే ఇంకా ఎటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఇక్కడ ఆలయం నుంచి కూడా?
అనేక గ్రామాల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి ప్రసాదాలు కావచ్చు, దర్శనానికి కావలసినటువంటి అన్ని అనుకూలతమైనటువంటి వాతావరణాన్ని, అలాగే పోలీసు యంత్రాంగం, అలాగే మున్సిపాలిటీ వాళ్ళు కూడా చాలా సహకరిస్తున్నారు. అలాగే కరెంట్ సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. సుమారుగా ఉదయం నుంచి సుమారు ఒక ఇరవై నుంచి ముప్పై వేల మంది పైచిలుకు భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ రోజుని ఉదయం నుంచి ఎక్కడ కూడా నాన్ స్టాప్గా అయినా భక్తులు వస్తున్నారు. అలాగే వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఉచితంగా ప్రసాద వితరణ, అలాగే అందరికీ కావలసినంత భగవంతుని యొక్క ప్రసాదము ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇస్కాన్కి సంబంధించినటువంటి జీవిత సభ్యులకి, డోనర్స్కి, స్పెషల్ దర్శనాలు ఏర్పాటు చేశాము. అదే సమయంలో వచ్చినటువంటి ఆ గెస్ట్లకి అందరికీ కూడా మంచి బాక్స్ ప్రసాదం అంటాం, ఉచితంగా వాళ్ళకి ఒక మంచి ప్రసాదాన్ని మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఈ డోనర్స్కి తర్వాత గెస్ట్లకి అందరికీ కూడా మేము స్పెషల్ దర్శనము, పెద్దలకి వాళ్ళకి అనుకూలంగా వెనక వైపు నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి మార్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అన్నమాట.
ఈ రోజు పబ్లిక్ హాలిడేగా ప్రకటించడంతో ఈ రోజు ఆలయానికి భక్తులు వేల సంఖ్యలో ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఇక్కడ ఆలయానికి పోటెత్తారు. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, hmtv, రాజమహేంద్రవరం.